ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. అండ్ బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. యెషయా గ్రంథము 26వ అధ్యాయం 12వ వచనము. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనము. అపొల్లో పౌలు అనువారు పరిచారకులే కదా, ఒక్కొక్కరికి ప్రభువు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. పౌలు భక్తుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నేను నాటితిని, అపొల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగచేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటే. ప్రతివాడు తాను చేసిన కష్టం కొలది జీతము పుచ్చుకొనును. నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కటే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనము. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయువాడు దేవుడే. 1వ కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 29వ వచనము. అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగచేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 21వ వచనము. ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మీకు వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. మేము మీ యందు కార్యసిద్ధి కలుగ చేసుకుంటున్నాం. మీ యొక్క దయా సంకల్పం నెరవేర్చులాగున మాలో కార్యసిద్ధి కలుగు చేయము తండ్రి అని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Lord, thou wilt ordain peace for us, for thou also hast wrought all our works in us. Amen. God bless you. Thanks for watching.